అర్థం కావడం లేదన్నా, ఏంటి వీళ్ళు? ఏ ఊరికి నోట్లో పెడుతుంది మేలు కదా గవర్నమెంట్. యాటికిరా అంతవరకు ఇదే. మొన్న చచ్చిపోయారు ఎక్కడ అదే రోడ్లో గుత్తి దగ్గర చనిపోయారు. ఇదే లేబరే. You ban this autos and four wheeler తాండి. ఇవన్నీ ఎందుకు యాక్సిడెంట్లు అవుతారంటే ఇక్కడ ముగ్గురు ఇక్కడ ముగ్గురు, డ్రైవర్ మధ్యలో ఉంటాడు. ఏమే ఆ మోకాళ్ళు తిప్పాలంటే ఏదో ఒక మోకాలు అడ్డుకుంటుంది. వాడు ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు స్టీరింగ్ ఉంటే తిప్పుతాడు. ఇక్కడ ఏమైతుంది, పక్కనుండే మోకాళ్ళు అడ్డుకొని అది తిరగదు. ఆ ఇట్లా అన్నప్పుడు సడన్ గా మోకాళ్ళు కొన్ని యాక్సిడెంట్లు అయితే అయితే త్రీ వీలర్ని బ్యాన్ చేయండి. ప్రతి నెల కనీసం యాభై అరవై మంది చచ్చిపోతున్నారు. ఇంకోటి నేను చెప్పేది, వాళ్ళ ఐదు లక్షలతో పెద్ద షావుకారులు గారు, ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు చేయాల్సిందే. లేకపోతే మీరు అష్యూరెన్స్ ఇవ్వకపోతే మొత్తం ఈ ఊరు జనం అంతా కలెక్టర్ ముందర ఉంటుంది. ఇప్పుడు ఎవరు వస్తున్నారు, మినిస్టర్ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు వస్తున్నారు. దయచేసి మీ ఐదు లక్షలు ఏమి చేయదు వాళ్ళకి. వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాల్సిందే. చంద్రబాబు నాయుడు చెప్పండి, ఆయన చేయగలడు, చేస్తాడు కూడా. రేపు స్పందనలో నేను రిప్రజెంట్ చేస్తాను దీని గురించి. Right, thank you.